ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 4 ఫిబ్రవరి 2026. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సంగం యుగంలో మీకు నూతనమైన ప్రత్యేకమైన జ్ఞానం లభిస్తుంది. మనమంతా ఆత్మలము, పాత్రధారులము. ఒకరి పాత్ర మరొక పాత్రతో కలవదని మీకు తెలుసు. ప్రశ్న: మాయపై విజయం పొందేందుకు ఆత్మిక యోధులైన మీకు ఏ యుక్తి లభించింది? జవాబు: ఓ ఆత్మిక క్షత్రియులారా, మీరు సదా శ్రీమతంను అనుసరిస్తూ ఉండండి. ఆత్మాభిమానులుగా అయి తండ్రిని స్మృతి చేయండి. ప్రతిరోజు అమృతవేళ లేచి స్మృతిలో ఉండే అభ్యాసం చేసుకుంటే మాయపై విజయం ప్రాప్తి చేసుకుంటారు. వ్యతిరేక సంకల్పాల నుండి రక్షింపబడతారు. మధురమైన స్మృతి అనే యుక్తి మాయాజీతులుగా తయారు చేసేస్తుంది. పాట: ఎవరి జతలో భగవంతుడు ఉంటారో. ఓం శాంతి. ఇది మనుషులు తయారు చేసిన పాట. దీని అర్థం ఎవ్వరికీ కొంచెం కూడా తెలియదు. భక్తులు పాటలు పాడతారు, భజనలు చేస్తారు, మహిమ చేస్తారు, కానీ కొంచెం కూడా తెలియదు. చాలా మహిమ చేస్తారు. పిల్లలైన మీరు మహిమను చేయనవసరం లేదు. పిల్లలు తండ్రిని ఎప్పుడూ మహిమ చేయరు. వీరు నా పిల్లలు అని తండ్రికి తెలుసు. అలాగే వీరు నా తండ్రి అని పిల్లలకు తెలుసు. ఇది అనంతమైన విషయము. అయినా అనంతమైన తండ్రిని అందరూ స్మృతి చేస్తారు. ఇప్పటి వరకు కూడా స్మృతి చేస్తూనే ఉంటారు. భగవంతుణ్ణి ఓ బాబా అని అంటారు. వారి పేరు శివబాబా. ఆత్మలమైన మనము ఎలా ఉన్నామో శివబాబా కూడా అలాగే ఉన్నారు. వారు పరం ఆత్మ. వారిని సుప్రీం అని అంటారు. మనము వారి పిల్లలము. వారిని సుప్రీం సోల్ అని అంటారు. వారి నివాస స్థానం ఎక్కడుంది? పరంధామంలో. ఆత్మలన్నీ అక్కడే ఉంటాయి. ఆత్మలే పాత్రధారులు. నాటకంలో పాత్రధారులు నెంబర్ వారుగా ఉంటారని మీకు తెలుసు. ప్రతి ఒక్కరి పాత్ర అనుసారం వారికి జీతం లభిస్తుంది. అక్కడ ఉన్న ఆత్మలన్నీ పాత్రధారులే. కానీ అందరికీ నంబర్ వారుగా పాత్ర లభించింది. ఆత్మిక తండ్రి కూర్చుని తెలియచేస్తున్నారు. ఆత్మలో ఏ విధంగా అవినాశి పాత్ర నిండి ఉందో ఆత్మిక తండ్రి తెలుపుతున్నారు. ఆత్మలందరి పాత్ర ఒకే విధంగా ఉండదు. శక్తి అందరిలో ఒకే విధంగా లేదు. అందరికంటే మంచి పాత్ర వారిది అని మీకు తెలుసు. వారు శివుణ్ణి రుద్రమాల ప్రారంభంలో ఉన్నారు.
నాటకంలో మంచి మంచి పాత్రధారుల మహిమ ఎక్కువగా ఉంటుంది. వారిని చూసేందుకు కూడా మనుషులు వెళ్తూ ఉంటారు. ఇది అనంతమైన డ్రామా. ఈ డ్రామాలో కూడా తండ్రి అత్యంత ఉన్నతులు, అత్యంత ఉన్నత పాత్రధారులు, డైరెక్టర్, క్రియేటర్ అన్నీ వారే. ఇక్కడున్న వారంతా హద్దు పాత్రధారులు, డైరెక్టర్లు మొదలైన వారు. వారికి తమ తమ చిన్న చిన్న పాత్రలు లభించాయి. పాత్ర చేసేది ఆత్మ. కానీ దేహాభిమానం వలన మనుషులు పాత్ర ఇలా ఉందని అంటారు. తండ్రి అంటున్నారు, పాత్ర అంతా ఆత్మదే. ఆత్మాభిమానులుగా తయారవ్వవలసి వస్తుంది. తండ్రి తెలిపించారు, సత్యుగంలో ఆత్మాభిమానులుగా ఉంటారు. వారికి తండ్రి గురించి తెలియదు. ఇక్కడ కలియుగంలో ఆత్మాభిమానులుగా లేరు. తండ్రి గురించి కూడా తెలియదు. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులుగా అవుతారు. తండ్రిని గురించి కూడా తెలుసుకుంటారు. బ్రాహ్మణులైన మీకు అద్భుతమైన సాటిలేని జ్ఞానం లభిస్తుంది. మీరు ఆత్మను గురించి తెలుసుకున్నారు. ఆత్మలమైన మనమంతా పాత్రధారులము. అందరికీ అసామానమైన పాత్రలు లభించాయి. ఒకరి పాత్ర మరొకరితో కలవదు. ఆ పాత్ర అంతా ఆత్మలోనే ఉంది. నాటకాలు తయారు చేసే పాత్రను కూడా ఆత్మయే ధారణ చేస్తుంది. మంచి పాత్రలను కూడా ఆత్మయే ధరిస్తుంది. మంచి పాత్ర కూడా ఆత్మనే తీసుకుంటుంది. నేను గవర్నర్ను, నేను ఫలానా అని అనేది కూడా ఆత్మనే. కానీ ఆత్మాభిమానులు కావరు. సత్యుగంలో నేను ఆత్మను అని భావిస్తాను. ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకోవాలని అర్థం చేసుకుంటారు. అక్కడ ఎవరికీ పరమాత్మను గురించి తెలియదు. ఈ సమయంలో మీరంతా తెలుసుకున్నారు. శూద్రుల కంటే, దేవతల కంటే బ్రాహ్మణులైన మీరు ఉత్తములు. ఇంతమంది బ్రాహ్మణులు ఎక్కడి నుండి వస్తారు? ప్రదర్శిని చూసేందుకు లక్షల మంది వస్తారు. ఎవరు బాగా అర్థం చేసుకుంటారో, జ్ఞానం వింటారో వారు ప్రజలుగా అవుతారు. ఒక్కొక్క రాజుకు ప్రజలు చాలామంది ఉంటారు. మీరు చాలామంది ప్రజలను తయారు చేసుకుంటున్నారు. ప్రదర్శనలో ప్రొజెక్టర్ ద్వారా కొంతమంది అర్థం చేసుకుని చాలా మంచిగా కూడా తయారవుతారు. జ్ఞానం నేర్చుకుంటారు, యోగం చేస్తారు. ఇప్పుడు వారు వెలువడుతూ ఉంటారు. ప్రజలే కాక ధనవంతులు, రాజారాణులు, పేదలు మొదలైన వారంతా వస్తారు. రాజ్కుమార్, రాజ్కుమారీలు చాలామంది ఉంటారు. సత్యుగం నుండి త్రేతాయుగం వరకు రాకుమార, రాకుమార్తెలు తయారవ్వాలి.
కేవలం 8 లేక 108 మందే కాదు. కానీ ఇప్పుడే అందరూ తయారవుతున్నారు. మీరు సర్వీస్ చేస్తూ ఉంటారు. ఇది కూడా కొత్తదేమీ కాదు. Nothing new. మీరు ఏదైనా ఫంక్షన్ చేసినా అది కూడా కొత్తదేమీ కాదు. అనేకసార్లు చేశారు. మళ్ళీ సంగం యుగంలో ఇదే పని చేస్తారు. ఇంకేం చేస్తారు? పతితులను పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. దీనిని ప్రపంచ చరిత్ర భూగోళము అని అంటారు. ప్రతి విషయంలో నెంబర్ వారుగా ఉండనే ఉంటారు. మీలో కూడా ఎవరు బాగా మాట్లాడతారో వీరు చాలా బాగా ఉపన్యసిస్తారని అందరూ అంటారు. ఇతరుల ఉపన్యాసం విన్నా ముందు మాట్లాడిన వారే బాగా వివరించారని అంటారు. మూడో వారు ఇంకా బాగా మాట్లాడితే వీరు ఇంకా బాగా మాట్లాడారు అని అంటారు. ప్రతి విషయంలో మనం ఇతరుల కంటే ముందుకు వెళ్ళాలని పురుషార్థం చేయాలి. ఉపన్యసించేందుకు వెంటనే ఎవరు చేతులెత్తుతారో వారు చాలా తెలివైనవారు. బాబాలో ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి బాబాను గురించి తెలిసేది కాదు. ఎందుకంటే ఎవరు మాట్లాడుతున్నారో మీరు అర్థం చేసుకోలేరు. శివబాబాయే అర్థం చేస్తున్నారని మీరు సదా భావించండి. తండ్రి మరియు దాత ఇద్దరికీ తెలుసు, కానీ వారు అంతర్యామి. వీరు చాలా చురుకైన వారని బయటకు చెప్తారు. బాబా కూడా మహిమను విని సంతోషిస్తారు. ఎవరైనా బాగా చదువుకుని ఉన్నత పదవి పొందితే లౌకికంలో కూడా అతని తండ్రి నా పుత్రుడు మంచి పేరు తెచ్చుకున్నాడని సంతోషిస్తారు కదా. శివబాబా కూడా ఫలానా పుత్రుడు ఈ ఆత్మిక సేవలో చురుకైన వాడు అని గ్రహిస్తారు. ముఖ్యమైనది ఉపన్యసించటం, ఎవరికైనా తండ్రి సందేశం ఇవ్వటం, అర్థం చేయించటం. ఉదాహరణకి ఒకరికి 5 మంది పిల్లలుండేవారు. ఎవరో మీకు ఎంతమంది పిల్లలు అని అడిగారు. ఆ తండ్రి 2 అని బదులిచ్చారు. నీకు 5 మంది కదా అని అన్నప్పుడు నాకు సుపుత్రులు ఇద్దరే అని అన్నాడు. ఇక్కడ కూడా అలాగే నాకు అనేక మంది పిల్లలున్నారు. ఈ డాక్టర్ నిర్మల చాలా మంచి బిడ్డ అని తండ్రి అంటారు. చాలా ప్రేమతో లౌకిక తండ్రికి చెప్పి ఒప్పించి సెంటర్ తెరిపించింది. ఇది భారతదేశపు సేవ. మీరు భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారు. ఈ భారతదేశాన్ని నరకంగా చేసినవాడు రావణుడు. జైల్లో ఉన్నది ఒక్క సీత మాత్రమే కాదు. సీతలైన మీరంతా రావణుని జైల్లోనే ఉండేవారు. శాస్త్రాల్లో ఉన్నవన్నీ కట్టుకథలే. ఈ భక్తి మార్గం కూడా డ్రామాలో ఉంది. సత్యుగం నుండి ఏదైతే జరిగిందో అదంతా మళ్ళీ రిపీట్ అవుతుందని మీకు తెలుసు.
పూజ్యులు మీరే, పూజారులుగా కూడా మీరే అవుతారు. తండ్రి అంటున్నారు, నేను వచ్చి పూజారుల నుండి పూజ్యులుగా చేయాలి. మొదట బంగారు యుగం వారిగా, తర్వాత ఇనుప యుగం వారిగా అవుతారు. సత్యుగంలో సూర్యవంశ లక్ష్మీనారాయణల రాజ్యముండేది. రామరాజ్యము అనగా చంద్రవంశీల్ది. ఇప్పుడు మీరందరూ ఆత్మిక క్షత్రియులు. యుద్ధ మైదానంలోకి వచ్చిన వారిని క్షత్రియులు అని అంటారు. మీరు ఆత్మిక క్షత్రియులు, వారు శారీరక క్షత్రియులు. వారు బాహ్య బలంతో యుద్ధం చేస్తారు. పూర్వం బాహువులతో మల్ల యుద్ధం జరిగేది. పరస్పరం పోట్లాడుతూ విజయం పొందుకునేవారు. ఇప్పుడైతే బాంబులు మొదలైనవి తయారయ్యాయి. మీరు కూడా క్షత్రియులే, వారు కూడా క్షత్రియులే. మీరు మాయపై శ్రీమతంను అనుసరించి విజయం పొందుతారు. మీరు ఆత్మిక క్షత్రియులు. ఈ శరీరంలోని కర్మేంద్రియాల ద్వారా అన్ని పనులు చేసేది ఆత్మనే. తండ్రి వచ్చి ఆత్మకు నేర్పిస్తారు. పిల్లలు, నన్ను స్మృతి చేస్తే మిమ్మల్ని మాయ కబలించదు. మీ వికర్మలు వినాశనమవుతాయి. మీకు వ్యతిరేక సంకల్పాలు రావు. తండ్రిని స్మృతి చేస్తే ఖుషి కూడా ఉంటుంది. అందువలన తండ్రి తెలిపిస్తున్నారు, ఉదయమే లేచి అభ్యాసం చేయండి. బాబా, మీరు ఎంత మధురమైన వారు అని ఆత్మ బాబాతో అంటుంది. తండ్రి తన పరిచయాన్ని ఇస్తారు. నేను మీ తండ్రిని, మీకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వినిపించేందుకు వచ్చాను. ఈ మానవుల సృష్టి తలక్రిందులుగా ఉన్న వృక్షం. ఇది వెరైటీ ధర్మాల మానవ సృష్టి. దీనిని విరాట్ లీల అని అంటారు. నేను ఈ మానవ వృక్షానికి బీజరూపుణ్ణు. నన్ను స్మృతి చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వృక్షానికి చెందినవారు. మళ్ళీ నెంబర్ వారుగా వెలువడతారు. ఇది తయారైన డ్రామా. ఫలానా ధర్మస్థాపకుడు సందేశకులను పంపించారని అంటారు, కానీ అక్కడి నుండి పంపరు. ఇది డ్రామానుసారం రిపీట్ అవుతుంది. ధర్మము, రాజధాని రెండూ స్థాపన చేసేది వీరొక్కరు మాత్రమే. ఇది ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఇప్పుడిది సంగం యుగం. వినాశ జ్వాల ప్రజ్వలితం అవుతుంది. ఇది శివబాబా జ్ఞాన యజ్ఞం. వారు రుద్రయజ్ఞమని పేరు పెట్టారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులైన మీరు జన్మించారు. మీరు శ్రేష్ఠులు కదా. మీ వెనుక ఇతర వంశాల వారు వస్తారు. వాస్తవానికి అందరూ బ్రహ్మ సంతానమే.
బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. మొట్టమొదట బ్రహ్మవంశం ఉన్నతమైనది, తర్వాత ఇతర వంశాలు వస్తాయి. భగవంతుడు సృష్టి ఎలా రచించారని అంటారు. అందరూ వారి రచనే. ఎప్పుడైతే పతితులుగా అవుతారో అప్పుడు వారిని పిలుస్తారు. వారే వచ్చి దుఃఖంగా ఉన్న సృష్టిని సుఖవంతంగా చేస్తారు. అందువలనే తండ్రి ఓ దుఃఖహర్త సుఖకర్త రండి అని పిలుస్తారు. హరిద్వారం అని పేరుంచారు. హరిద్వారము అనగా హరి యొక్క ద్వారము. అక్కడ గంగా నది ప్రవహిస్తుంది. గంగలో స్నానం చేసినందున హరి యొక్క ద్వారంలోనికి వెళ్తామని భావిస్తారు. కానీ హరి యొక్క ద్వారం ఏది? వారు కృష్ణుణ్ణి హరి అని అంటారు. హరి యొక్క ద్వారం శివబాబాయే. వారు దుఃఖహర్త సుఖకర్త. మీరు మొదట మీ ఇంటికి వెళ్ళాలి. పిల్లలైన మీకు మీ తండ్రి గురించి, ఇంటిని గురించి ఇప్పుడే తెలిసింది. తండ్రి సింహాసనం ఉన్నతంగా ఉంటుంది. పైన పుష్పముంటుంది. దాని క్రింద జంట పూసలుంటాయి. ఆ తర్వాత రుద్రమాల అని అంటారు. రుద్రమాల నుండి విష్ణుమాల. విష్ణు కంఠహారంగా ఉన్నవారే విష్ణుపురంలో మళ్లీ రాజ్యం చేస్తారు. బ్రాహ్మణుల మాల తయారవ్వదు. ఎందుకంటే క్షణక్షణం ఊగిపోతూ ఉంటారు. అంటే స్థితి హెచ్చు తగ్గులవుతూ ఉంటుంది. తండ్రి తెలిపిస్తున్నారు, నెంబర్ వారుగా ఉంటారు కదా, ఈరోజు బాగుంటారు, రేపు తుఫాను వస్తుంది, గ్రహచారం వస్తూనే చల్లబడిపోతారు. తండ్రి అంటున్నారు, నావారుగా అవుతారు, ఆశ్చర్యంగా వింటారు, వర్ణిస్తారు, ధ్యానంలోకి వెళ్తారు, మాలలో తిరుగుతారు, ఒక్కసారిగా పారిపోతారు, చండాలుగా అవుతారు. కావున మాల ఎలా తయారవ్వాలి? అందుకే బ్రాహ్మణుల మాల తయారవదు. భక్తుల మాల వేరే, రుద్రమాల వేరే. భక్తుల మాలలో స్త్రీలలో మీరాబాయి, పురుషులలో నారదుడు ముఖ్యులు. ఇది రుద్రమాల. సంగం యుగంలో తండ్రి వచ్చి ముక్తి జీవన్ముక్తిని ఇస్తారు. మనమే స్వర్గానికి యజమానులుగా ఉండేవారమని పిల్లలకు తెలుసు. ఇప్పుడు నరకంలో ఉన్నాము. తండ్రి అంటున్నారు, నరకాన్ని కాలితో తన్నండి, స్వర్గంలో చక్రవర్తి పదవి తీసుకోండి. మీ నుండి ఆ పదవిని రావణుడు లాక్కున్నాడు. తండ్రి వచ్చి ఈ విషయాలు తెలుపుతున్నారు. వారికి ఈ శాస్త్రాలు, తీర్థస్థానాలు అన్నీ తెలుసు. బీజరూపులు కదా వారు, జ్ఞానసాగర్లు, శాంతిసాగర్లు అని ఆత్మ అంటూ ఉంది.
తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణులు సత్యుగంలో యజమానులుగా ఉండేవారు. అంతకుముందు తప్పకుండా కలియుగం యొక్క అంతిమ సమయం అనగా సంగం యుగమై ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అది స్వర్గంగా తయారవుతుంది. తండ్రిని స్వర్గ రచయిత అని అంటారు, అనగా స్వర్గస్థాపన చేయువారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులుగా ఉండేవారు. వారికి ఈ వారసత్వం ఎక్కడి నుండి లభించింది? స్వర్గ రచయిత అయిన తండ్రి ద్వారా లభించింది. ఈ వారసత్వం తండ్రిదే. ఈ లక్ష్మీనారాయణులకు సత్యుగ రాజధాని ఉండేది. అది వారికి ఎలా లభించింది అని ఎవరిని అడిగినా వారు చెప్పలేరు. ఈ దాదా కూడా నాకు తెలియదు, పూజ చేసేవాడిని కానీ వారు ఎవరో నాకిప్పుడు తెలియదని అంటారు. ఈ సంగం యుగంలో ఇతడు రాజయోగం నేర్చుకుంటాడని తండ్రి అర్థం చేయించారు. గీతలోనే రాజయోగాన్ని వర్ణించారు. గీతలో తప్ప ఏ ఇతర శాస్త్రాల్లోనూ రాజయోగం మాటే లేదు. తండ్రి అంటున్నారు, నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా చేస్తాను. భగవంతుడే వచ్చి నరుణ్ నుండి నారాయణునిగా తయారయ్యే జ్ఞానాన్ని ఇచ్చారు. భారతదేశ ముఖ్య శాస్త్రం గీత. గీతను ఎప్పుడు రచించారో వారికి తెలియదు. తండ్రి అంటున్నారు, కల్పకల్పం సంగం యుగంలో వస్తాను. నేను ఎవరికి రాజ్యం ఇచ్చానో వారు రాజ్యాన్ని పోగొట్టుకుని మళ్లీ తమో ప్రధానంగా దుఃఖితులుగా అయ్యారు. ఇది రావణ రాజ్యం. ఇదంతా భారతదేశ కథనే. భారతదేశమే ఆల్రౌండర్, మిగిలినవన్నీ తర్వాత వస్తాయి. తండ్రి అంటున్నారు, మీకు 84 జన్మల రహస్యాన్ని తెలుపుతాను. 5000 సంవత్సరాల ముందు మీరు దేవీ దేవతలుగా ఉండేవారు. మీ జన్మల గురించి మీకు తెలియదు. ఓ భారతవాసుల్లారా, తండ్రి చివర్లోనే వస్తారు. ఆదిలో వస్తే ఆది అంతం యొక్క జ్ఞానంను ఎలా వినిపిస్తారు? సృష్టి వృద్ధి కాకనే ఉంటే ఎలా అర్థం చేయిస్తారు? అక్కడ జ్ఞానం అవసరం లేదు. తండ్రి ఇప్పుడు సంగం యుగంలోనే జ్ఞానాన్ని ఇస్తారు. వారు జ్ఞానసాగరులు కదా. జ్ఞానం వినిపించేందుకు అంతంలో తప్పకుండా రావాల్సి వచ్చింది. ఆదిలో మీకు ఏం వినిపిస్తారు? ఇవి అర్థం చేసుకునే విషయాలు. భగవాను వాచ, మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. ఇది పాండవ ప్రభుత్వం వారి యూనివర్సిటీ. ఇప్పుడిది సంగం యుగం. యాదవులు, కౌరవులు, పాండవులు ఉన్నారు. వారు దీనిని సైన్యంగా చూపించారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. యాదవులు, కౌరవులు వినాశకాలంలో విపరీత బుద్ధి కలిగి ఉంటారు.
ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. తండ్రిపై ప్రీతి ఉండదు. కుక్క పిల్లి అన్నిట్లోనూ పరమాత్మ ఉన్నారని అంటారు. పాండవులకు ప్రీతి బుద్ధి ఉండేది. పాండవులకు స్వయం పరమాత్మయే తోడుగా ఉండేవారు. పాండవులు అనగా ఆత్మిక పండాలు, వారు భౌతిక పండాలు, మీరు ఆత్మిక పండాలు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఆత్మాభిమానులుగా ఈ అనంతమైన నాటకంలో హీరో పాత్రను అభినయించాలి. ప్రతి పాత్రధారి పాత్ర ఎవరిది వారిదే. అందువలన ఏ పాత్రతోనూ అసూయ ఉంచుకోరాదు. సెకండ్ పాయింట్, అమృతవేళ లేచి మీతో మీరు మాట్లాడుకోవాలి. నేను ఈ శరీరంలోని కర్మేంద్రియాల నుండి వేరుగా ఉన్నాను. బాబా, మీరు ఎంతో మధురంగా ఉన్నారు. మీరు మాకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తున్నారు అని ఇలా అభ్యాసం చేయాలి. ఈరోజు వరదానము, తండ్రి సంస్కారాలను సొంత సంస్కారంగా చేసుకునే వ్యర్థము లేక పాత సంస్కారాల నుండి ముక్త భవ. ఏదైనా వ్యర్థ సంకల్పం లేక పాత సంస్కారం దేహాభిమానానికి సంబంధించిందిగా ఉంటుంది. ఆత్మిక స్వరూపం యొక్క సంస్కారం బాప్ సమాన్గా ఉంటుంది. ఎలాగైతే తండ్రి సదా విశ్వ కళ్యాణకారి, పరోపకారి, దయాహృదయులుగా వరదాతగా ఉన్నారో అలా స్వయం యొక్క సంస్కారం న్యాచురల్గా అయిపోవాలి. సంస్కారంగా అవ్వటం అనగా సంకల్పం, మాట మరియు కర్మ స్వతహాగా అదే విధంగా నడవటం జీవితంలో సంస్కారం ఒక తాళం చెవి వంటిది. దీని ద్వారా స్వతహాగా నడుస్తూ ఉంటారు. శ్రమ చేసే అవసరం ఉండదు. స్లోగన్: ఆత్మిక స్థితిలో స్థితమై ఉండి తమ శరీరం ద్వారా కార్యం చేయించేవారే సత్యమైన పురుషార్థులు. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలతా సంపన్నంగా అవ్వండి. తండ్రి మీ అందరినీ మూల మూలల నుండి వెతికి బయటికి తీశారు. అనేక వృక్షాల కొమ్మళ్ళు కలిసి ఇప్పుడు ఒకే చందన వృక్షంగా తయారైంది. ఇద్దరు ముగ్గురు మాతలు కూడా కలిసి ఉండలేరు అని జనులంటారు. అయితే మాతలైన మీరు మొత్తం విశ్వంలో ఏకతను స్థాపన చేసేందుకు నిమిత్తంగా ఉన్నారు. పరస్పరంలోని ఈ ఏకతయే తండ్రిని ప్రత్యక్షం చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.